ఇంటి నుండి బయలుదేరేటప్పుడు ఆకాశం వైపున చూసి ఈ దువాను పఠించాలి. బిస్మిల్లాహి తవక్కల్తు అలల్లాహి అల్లాహుమ్మ ఇన్ని ఔజ్బికా మిన్ అన్ నజిల్లా ఔ నుజల్లా వ అన్ నజల్లా ఔ నుజల్లా ఔజన్ లిమా ఔ యుజలమ అలైనా ఔ నజ్లహ ఔ యజలహ అలైనా. దీని యొక్క అర్థం ఏమిటంటే, దైవం పేరుతో నేను బయటకు వస్తున్నాను, ఆయనపైనే నమ్మకం ఉంచాను. ఓ దేవా, మేము తప్పు చేయకుండా, లేక ఇతరులు మా చేత తప్పులు చేయించకుండా, లేక మేమే స్వయంగా మార్గం తప్పకుండా, లేక మమ్మల్ని ఎవరో ఒకరు అపమార్గం పట్టించకుండా, మేము స్వయంగా ఏదైనా దౌర్జన్యం చేయకుండా, లేదా ఇతరులు మాపై అత్యాచారానికి దిగకుండా, మేము స్వయంగా వివేకరహితంగా ప్రవర్తించకుండా, లేక ఇతరులు మాతో అజ్ఞానంగా ప్రవర్తించకుండా నేను నీ శరణు వేడుకుంటున్నాను.